జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నిన్నే వందే భారత్లో బయలుదేరి కాకినాడ నుంచి హైదరాబాద్ మళ్ళీ వచ్చానండి. అక్కడ నేను కొన్ని కొన్ని చోట్ల నాకు చాలా నచ్చినవి కొన్ని షూట్ చేశాను అనమాట. అది మీతో షేర్ చేద్దామని. మొన్న వైజాగ్ వెళ్ళానండి కాకినాడలో ఉన్నప్పుడు. అక్కడ అన్నవరం దాటాక తునికి అన్నవరానికి మధ్యలో ఒక చిన్న ఊరు వస్తుంది. ఆ ఊరు పెద్ద ఉండదు, కానీ ఆ ఊర్లో టిఫిన్లు చాలా చాలా బాగుంటాయండి. ఎస్పెషల్లీ నేతి పెసరట్లు చాలా బాగా చేస్తారనమాట. ఆ ఊరి పేరు తేటగుంట. అక్కడ వేసిన ఆ ముగ్గు నాకు ఎంత నచ్చిందంటే ఆ హోటల్ దగ్గర అది పేడ నీళ్ళు జల్లి వేస్తారు కదా ఊర్లలో, ఫ్రెష్గా వేశారు. అప్పుడే మేము పొద్దున్నే బయలుదేరి వెళ్ళామేమో, మంచి అసలు అట్మాస్ఫియరే చాలా బాగుందన్నమాట. అందుకని తీశాను. నెక్స్ట్ నిన్న నేను ట్రైన్లో వస్తున్నప్పుడు గోదావరి నిండా ఉందండి. పరవళ్ళు తొక్కుతోంది అంటారు చూడండి, అలా ఉంది, ఉప్పొంగిపోయింది గోదావరి అన్నట్టు. సో అందుకని అది అది కూడా కొంచెం సేపు మీకు మీరు అందరూ చూస్తారని తీశాను. చిన్నప్పుడు విసిరినట్టుగా కాయిన్స్ ఏమి విసిరేద్దాం అనుకోకండి, మీ ఫోన్ స్క్రీనే పాడవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ నేను తీసింది ఏంటి అంటే కొబ్బరి చెట్లు, విపరీతంగా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లకైతే ఫుల్గా పోతుంది. లాస్ట్ ఇయర్ సరిగ్గా కాయలేదండి మన ఆంధ్రాలో మామిడి. సో ఈసారి ఇంకా ఏమనుకుందో ఏంటో విజృంభించేసి పూతైతే పూసింది. కాయలు ఎన్ని వస్తాయి, ఎంత నిలుస్తుంది, మధ్యలో ఏ న్యాచురల్ కలామిటీస్ వస్తాయి, ఏమొస్తాయి మనకు తెలియదు కదా. అవన్నీ అయ్యాక ఎంత దిగుబడి ఉంటుంది అన్నది మనం కూడా ఓ రెండు నెలల వరకు వెయిట్ చేసి చూడాలి. ఈ లోపల మనం ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఈ కొబ్బరి చెట్లు మధ్యలో అరటి చెట్లు చూసారా, అసలు ఒక పిసరు కూడా మనకి ఖాళీ లేదనమాట. చెట్టుకి చెట్టు అంటే క్యానోపీ పైనుంచి చూస్తుంటే మనకు అసలు ఖాళీ అన్నదే కనబడదు. కింద కనబడుతున్నాయి చూడండి, అది ఓకే, కానీ పైనుంచి చూస్తే మటుకు అసలు ఒక మనిషి అయినా ఎవరైనా అందులోకి వెళ్ళిపోతే మనం పైనుంచి అయితే అసలు పట్టుకోలేం వాళ్ళని. సో అంత దగ్గర దగ్గరగా వేసి ఎంత కాపు కాస్తుందంటే అరటి గెలలు మీకు మార్కెట్స్కి పొద్దున్నప్పుడు వస్తూ ఉంటాయి, లారీలు నిండిపోయి, ఎడ్ల బండ్లు నిండిపోయి, విపరీతంగా స్కూటర్లు కట్టుకుని, కార్లలో వేసుకుని, వ్యానుల్లో వేసుకుని ట్రాన్స్పోర్టేషన్ బాగా పెరిగిపోయింది కదా. ఇప్పుడు అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ కూడా చాలా స్టేట్స్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇది morning eight thirty eight fifteen మధ్యలో నేను తీసిన వీడియో అండి. అంటే రాజమండ్రి క్రాస్ అయిన తర్వాత అనమాట. నేను సామర్లకోటలో బోర్డ్ చేశాను ట్రైన్. ఇంకా కూడా ఎంత స్మాగ్ ఉందంటే ఆ ఆ మంచులో గ్రీన్గా చెట్లు, అక్కడక్కడేమో ఆ పూర్వకాలం టైపు చిన్న చిన్న వాటిని ఏమంటారు, ఇల్లు కాదు ఇది, పశువులని కట్టేస్తూ ఉంటారు సాధారణంగా, పెంకుటితోటే వేస్తుంటారు అనమాట. మీకు ఇక్కడ ఎక్కడో కనిపిస్తుంది చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ గేదెలు పొద్దున్నే చక్కగా కుడితి తాగుతూ, ఆ పక్కనే మనుషులేమో వాటికి అన్ని స్నానం చేయించడం, ఇది అది అవన్నీ కూడా చాలా క్లియర్గా కనబడ్డాయి. ఇగో ఈ నీళ్లు, ఆ కొబ్బరి చెట్లు, వాటి వాటి ఇది ఇమేజ్ కూడా చూసారా, వాటి నీడ నీళ్ళలో ఎంత బాగా కనబడుతుందో. ఎవరో ఆర్టిస్ట్ కూర్చుని అక్కడ గీసారా అన్నట్టు. అది అగో ఈ ఇల్లు నేను చెప్తున్నవి. లోపల రూమ్ లాగా ఏం ఉండదు, జస్ట్ తాటి చెట్లు ఉంటాయి కదా, అవి మధ్యలో నిలబెడతారు పిల్లర్స్ లాగా పెట్టి దానిపైన అలా వేస్తారనమాట. సో ఇదొక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఈ మధ్య మా కజిన్ వాళ్ళ ఇంట్లో జరిగిందండి. గ్యాస్ సిలిండర్ పేలిందిట. లక్కీగా వాళ్ళకి ఏం అవ్వలేదు, అంటే మరీ పెద్దగా ఇంపాక్ట్ లేదనుకుంటాను. బట్ స్టవ్ ఏమో గ్లాస్ టాప్ స్టవ్ అనమాట, ఎలా షాటర్ అయిపోయిందో చూసారా, కంప్లీట్గా స్టవ్ అయితే పాడైపోయింది. వర్క్ చేస్తుందిట, బట్ ఆ గ్లాస్ మొత్తం అంతా అలా ముక్కలు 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 అయిపోయినట్టుగాను అలా అయిపోయింది. తను నాకు వీడియో తీసి నాకు పంపించి కాల్ చేసి చెప్పిందనమాట. మొన్న నా నోకు కూడా వచ్చింది తను గుంటూరు నుంచి, కాత్యాయని తన పేరు, మా తమ్ముడి భార్య అనమాట. తను స్పెషల్గా చెప్పింది, చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పండి అందరినీ, సిలిండర్స్ తోటి పన్ను ఉన్నప్పుడే ఆన్ చేయండి, లేనప్పుడు ఆఫ్లో పెడుతూ ఉండండి, లీకేజ్ ఉంటే మటుకు వెంటనే వాళ్ళకి వెనక్కి ఇచ్చేస్తూ ఉండండి సిలిండర్, ఇన్ని డబ్బులు పెట్టుకున్నాం కదా అన్నది కాదు, డబ్బులు పోతే పోయాయి, ఇలాంటివి జరగకుండా ఉండాలి, మీరు అందరికీ చెప్పండి అని తను రిక్వెస్ట్ చేసింది అనమాట. సరే, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నవి పేలాల వడియాలండి. ఇవి యాక్చువల్లీ అటు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం వరకు కూడా దొరుకుతాయి. అక్కడ పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో అన్నిట్లోనూ ఇవి వేయిస్తారండి. పేలాలతో చేస్తారు, నువ్వుపప్పు కూడా ఉంటుందన్నమాట వీటిలో. టేస్ట్ అయితే అమోఘం. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, తర్వాత అసలు నాకు గుర్తే లేదు. ఒక ఐదారేళ్ల క్రితం మా కజిన్ వాళ్ళ అబ్బాయిది ఒడిగైతే నేను వైజాగ్ వెళ్ళినప్పుడు వాళ్ళు వడ్డించారనమాట. అప్పుడు మళ్ళీ నా చిన్నప్పుడు ఈ జ్ఞాపకాలన్నీ ఒకసారి తలుచుకుని నేను కావాలి అని అడిగితే పాపం మా కజిన్ తెప్పించి కూడా ఇచ్చాడు, నాకు పంపించాడు ఒకటి రెండు సార్లు మా ఇంటికి కూడాను. సో ఇప్పుడు వైజాగ్ నుంచి ఎవరో ఫ్రెండ్స్ మన కాకినాడ వస్తుంటే వాళ్ళతో చెప్పి తెప్పించుకున్నాను అనమాట. ఇవి అసలు ఆసమ్ టేస్ట్ ఉంటాయండి, ఒక రేంజ్లో ఉంటాయి. కానీ షెల్ఫ్ లైఫ్ మరీ ఎక్కువ ఉండదు నువ్వుపప్పు ఉండడం వలన, అందుకని కొంచెం తక్కువ తెప్పించుకోవడమే మంచిది. సో ఇదండి ఈరోజు నా సింపుల్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.